Hi, hello friends, welcome back to our channel Hemant bulls. Friends, వీళ్ళు బెలగాం నుంచి ఇక్కడ మేకల జీవనం సాగిస్తారనమాట. ఇక్కడ ఏటా ఇక్కడే వచ్చి ఉంటూ రైతుల యొక్క పొలాల్లో వారి యొక్క మేకలను ఇక్కడ పంట పొలాల్లో ఆపి వారి ఇచ్చే డబ్బులు అలాగే రోజుకి ఇంత అని తీసుకుంటారన్నమాట. వాళ్ళు ఇక్కడ మేకల్ని మేపుతూ ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. బెలగం కర్ణాటక సైడ్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటారన్నమాట. ఫ్రెండ్స్, సుమారుగా ఇవి ఒక 1000 వరకు ఉంటాయన్నమాట. ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ అక్కడ వస్తుంది కదా, అక్కడ ఉందన్నమాట. దీంట్లో పొట్టేళ్ళు ఎక్కువ ఉన్నాయి, మేకలు తక్కువ ఉన్నాయి అన్నమాట. గొర్రె పొట్టేళ్ళు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో బ్లాక్ సైజ్, బెలగం సైజు వచ్చేసి వాటి యొక్క చెవులకి లెంతీగా ఉంటాయన్నమాట. ఈ గొర్రె పొట్టేళ్ళు కూడా అక్కడ సైడ్ అనమాట ఎక్కువ. చూసారు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ మా యొక్క Hemant bulls ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి ఫ్రెండ్స్. ఇంకో బ్యాచ్ అక్కడ వస్తుంది కదన్నమాట. ఆ చెట్టు ఈ చెట్టు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట ఇవి. వారి యొక్క జీవనం సాగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ಎಲ್ಲಿದ್ದ ಬಂದಿರಿ ನೀವು? ಎಲ್ಲಿದ್ದ ಬಂದಿರಪ್ಪ? ನಿಮ್ಮ ಊರು? ನಿಮ್ಮ ಊರು ಎಕ್ಕಡ? ಬೆಲ್ಗಾಮ್, ಕರ್ನಾಟಕ ನಿಮ್ಮದು? ಹೌದು. ನಿನ್ನ ಹೆಸರು ಏನಪ್ಪ? ಹಾಂ, ರೈಟ್. ಊಟ ಆಯ್ತಾ? ಹಾಂ, ಆಯ್ತಪ್ಪ. ಎಲ್ಲ ಏಸ ಇದಾವಣ್ಣ? 200 300 ಇದಾವ ಅವು? ಹೌದು ఫ్రెండ్స్, అన్నీ ఒక 600 700 వరకు ఉన్నాయంట. కుక్కలు కాపలు ఉంటాయి అన్నమాట ఇవి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.